హాయ్ అండి, ఫంక్షన్స్లో చేసుకునే ఆలూ ఫ్రైని ఎంతో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? Welcome to my channel. ముందుగా దీనికోసం మిక్సీ జార్లో వన్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రబ్బలు, నాలుగు లవంగ మొగ్గలు, చిన్న చెక్క వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకి ఫ్రైకి ఎక్కువగా పడుతుందండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం మిక్సీ వేసుకున్న కొబ్బరి తురుముని వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము అనేది వేసిన వెంటనే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. కొబ్బరి అనేది త్వరగా మాడిపోతుంది కాబట్టి దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో ముందుగానే మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఆలుని వేసుకొని బాగా ఈ మసాలా అంతా ఆలుకి పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ముందు హాఫ్ టేబుల్ స్పూనే వేసుకున్నాం కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే aloo fry రెడీ అయిపోయినట్లే. ఇది చపాతీలో కానీ రోటీల్లో కానీ బిర్యానీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you.